మన పెద్దలు నాకు ఇచ్చిన అంశం బట్టి రక్షణ బాప్తిసం మధ్య వ్యత్యాసం, బాప్తిసం లేకుండా పరలోకం వెళ్ళవచ్చా, దీని గురించి మనం ధ్యానించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై రెండు. ప్రియమైన వర్లారా, వచన భాగం చదువుకుందాం. మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులను రక్తం చేత శుద్ధి చేయబడిననియు రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలగదని సామాన్యంగా చెప్పవచ్చు. ప్రియమైన వారులారా, చదువుకున్న లేఖన భాగం కోసం ప్రభు సాయాన్ని వేడుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రాలు కాశీనుడా, ప్రియా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మేము ఆశించి కనిపెట్టిన రీతిగా తండ్రి మీటింగ్లో మా ముందు ఉంచినారు. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు చక్కగా క్రమంగా మీరు జరిగిస్తున్న విధానానికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. చదువున్న లేఖన భాగాన్ని ఆశీర్వదించిన తండ్రి, మీరు మాట్లాడితే మాకు మేలు, ఆశీర్వాదం. అవునైనా కనబడి అందరికీ ఏ మాటలు కావాలో నువ్వు ఎరిగిన దేవుడవు తండ్రి, నువ్వేనైనా మాతో మాట్లాడమని, ఇందులోని మర్మాలు సత్యాలు గూఢాలు మాకు తెలియపరచమని యేసు ప్రభు శ్రేష్టమైన నామములోనే ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, రక్షణ గురించి, రక్షణ అంటే ఏంటి గురించి మీరు ఉదయకాలం నుంచి వినుకుంటూ వస్తుంటారు. ఎందుకంటే ఎక్కువ అంశం రక్షణ గురించే ఉంది కదా. రక్షణకు బాప్తిసానికి వ్యత్యాసం. రక్షణగా ముందుగా అది ప్రభువును తెలుసుకొని, ప్రభువుని ఎరిగి, ఆయన నామమును ఒప్పుకొని, అప్పుడు మనకు ఆత్మలో రక్షణ అనేది కలుగుతుంది.
బాప్తిసం అనేది నీటి ద్వారా క్రైస్తవ లోకంలోనికి క్రమబద్ధంగా ప్రవేశించే ఒక ఆచారం అయితే, రక్షణ అనేది దేవుని యందు విశ్వాసం ద్వారా, పశ్చాత్తాపం ద్వారా వచ్చే వ్యక్తిగత అనుభవం. బాప్తిసం అనేది నీటి ద్వారా క్రైస్తవ విశ్వాసం క్రమబద్ధంగా ప్రవేశించే ఒక ఆచారం అయితే, రక్షణ అనేది దేవుని యందు విశ్వాసం ద్వారా, పశ్చాత్తాపం ద్వారా వచ్చే వ్యక్తిగత అనుభవం. బాప్తిసం అనేది దేవునితో విశ్వాసం యొక్క సంబంధాన్ని చేసిన నిబద్ధతను ప్రపంచానికి బహిరంగంగా ప్రకటించే ఒక గుర్తు. కానీ రక్షణ అనేది బాప్తిసం కంటే కదా ముందుగానే జరిగే ఒక ప్రక్రియ. బాప్తిసం అనేది ఒక క్రైస్తవ మతపరమైన ఆచారం. దానిలో నీటిని ఉపయోగించి ఒక వ్యక్తిని క్రైస్తవంలోనికి ఆహ్వానిస్తారు. ప్రేమైన వారులారా, మత్తయి సువార్త మూడు పదహైదు పదహారు వచనాల్లో ఉంటది. అక్కడ యేసు ప్రభు వారే స్వయంగా ఆయన బాప్తిసం తీసుకున్నట్టుగా చూస్తాం. ఎందుకు యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకున్నారు? ఆయన పాపే లేకుంటే మరొకటి ఏదన్నా? యేసు ప్రభు ఆయన పాపం లేనివాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన బాప్తిసం తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు తీసుకుంటున్నాడు? అది ఒక విధేయత, అది ఒక విధేయత. కాబట్టి ప్రేమైన వారారా, యేసు ప్రభు ఆయనే స్వయాన కదా నీతి ఎవరి జరగవలేను కదా, ఇది నెరవేరాలి. కాబట్టి ప్రేమైన వారు ఆయన మాదిరిగా ఉంచిన అంటే బహిరంగంగా యేసు ప్రభు వారే. ఎంతోమంది బాప్తిసం పొందినట్టు చూస్తాం, కానీ వాళ్ళ పేర్లు మనకు తెలియవు. మొదట్లో శాస్త్రులు పరిసయ్యులు వస్తుంటారు, వచ్చి బాప్తిసం పొందుతుంటారు, కానీ వాళ్ళ పేర్లు తెలియవు. ఇక్కడ యేసు ప్రభువే, యేసు ప్రభు మాత్రమే కదా ఆయన బాప్తిసం ఆచరణలో పెడుతున్నాడు, అంటే దాన్ని నెరవేరుస్తున్నాడు. కాబట్టి ప్రేమైన వారులారా, యేసు ప్రభు దాన్ని నెరవేర్చేవాడుగా ఉన్నాడు. అది ఒక ఆజ్ఞ, ఆజ్ఞ అది. ఎందుకంటే నెరవేర్చాడంటే విధేయత చూపిస్తున్నాడు. ఇది ఖచ్చితంగా చేయాలని రూల్ అయితే లేదు కదా. అది ఒక దేవు యేసు ప్రభు వారే దాన్ని నెరవేర్చినాడు. కాబట్టి ప్రేమైన వారులారా, ఇది క్రీస్తులోతో మన ఐక్యతను, కొత్త జీవితాన్ని సూచిస్తుంది.
క్రీస్తులో ఐక్యతను, కొత్త జీవితాన్ని మనకు సూచిస్తుంది. యేసు ప్రభువును బహిరంగంగా మనం చూపిస్తున్నాం. రక్షణ అనేది అది అంతరంగంలో జరిగే ప్రక్రియ. అది అంటే హృదయంలో జరిగే అది ప్రక్రియ, అది దేవునికి మనకు జరిగే ప్రక్రియ. ఈ నీటి బాప్తిసం అనేది బహిరంగంగా కదా సమాజానికి కదా అందరికీ తెలియపరిచే విధంగా, ఇదిగో నేను యేసు ప్రభువును అంగీకరిస్తున్నాను, నేను ఇప్పుడు నుంచి యేసు ప్రభు బిడ్డను, ఇక నుంచి పాత జీవితాన్ని పాతి పెట్టుతున్నాను, నూతన జీవితంలో నేను కలిగి జీవిస్తున్నాను, ఆయన బిడ్డను ఇవాళ విడిచిపెడుతున్నా. అక్కడ సాక్ష్యం చెప్పే విధంగా వివాహం విషయంలో కానీ కొంత కొన్ని అక్కడ ఏం చెప్తారంటే ప్రమాణాలు చేపిస్తారు వివాహం జరిగేటప్పుడు కదా, ఇలా ఉండాలని. బాప్తిసం తీసుకునేటప్పుడు కానీ మనతో ఎలా ఉండాలంట, మంచి జీవితం జీవించాలి, పాత విడిచిపెట్టాలి, నూతన జీవితం జీవించాలి అని అక్కడ సాక్ష్యం చెప్పే విధంగా ఉంటది. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, బాప్తిసం ద్వారా విశ్వాసి తన పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవునికి లోబడే నూతన జీవితాన్ని ప్రారంభిస్తాడు. ఇది ఒక బహిరంగ నిబద్ధత. అలాగే రక్షణ అనేది దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, పాపాల నుండి పశ్చాత్తాపడడం ద్వారా పొందే వ్యక్తిగత దైవిక అనుభవం. రక్షణ అనేది దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, పాపాల నుండి పశ్చాత్తాపడడం ద్వారా పొందే వ్యక్తిగత దైవిక అనుభవం. కాబట్టి ప్రేమైన వాళ్ళ, నువ్వే నాకు చాలా మంది బాప్తిసం తీసుకోవాలని, రక్షణ బాప్తిసము అంటే అర్థం కాకుండా ఉన్నారు చాలా మంది. బాప్తిసం తీసి ఇవ్వండి ఎలాగైనా సరే, బాప్తిసం తీసుకుంటే అయిపోయా పరలోకం వెళ్తారని చాలా మంది ఆచారబద్ధంగా చేస్తున్నారు, అలవాటు ప్రకారంగా చేస్తున్నారు. కానీ వాక్యం చేత కడవబడాలి, దేవుని మాటల చేత గుచ్చబడాలి. అపోస్తల క్రియల గ్రంథంలో ఉంటది. పేతురు గారు బోధించినప్పుడు, పౌలు గారు బోధించినప్పుడు హృదయంలో నొచ్చుకొని మేమేం చేయాలి, హృదయంలో పొడవబడిన వారై, అంటే వాక్యం అనే బాప్తిసం పొందాలి, వాక్యం చేత కడగబడాలి, పాత జీవితం కడగబడాలి.
సంపూర్ణంగా యేసు ప్రభు గురించి తెలుసుకున్నాక, పాపిని గ్రహించినాక, ఆయన తప్పితే నాకు వేరే మార్గం లేదు, ఆయనే నాకు దిక్కు, ఆయనే నా పాపాలు క్షమించేది, ఆయనే నా కోసం ఈ లోకానికి వచ్చినాడు, ఆయనే మనందరి కోసం శిలువలో బలియాగమైపోయినాడు, ఆయన రక్తం చేత ఆయన పాపాలు కడిగినాడు. కడుగుతాడనే నమ్మకం, విశ్వాసం ఉండాలి యేసు ప్రభు మీద. అలాంటి నిర్ణయం వచ్చినాక మాకు ఇవ్వండి అయ్యా, బాప్తిసం ఇవ్వండి. ఐతియోపియాలో నపుంసకుడు ఉన్నాడు, ఫిలిప్పు గారు ఉన్నారు, మనకు తెలుసు. ఇదిగో నీళ్లున్నాయి, ఆటంకమేమి అంటున్నాడు. నీళ్లున్నాయి, ఆటంకమేమి, ఇంకా ఏం జరిగేది నాకు తెలియదు, నాకు కావాలి అని తెలుసుకున్నాడు. ఒకప్పుడు తెలియలే, ఒక వస్తున్నాడు పోతున్నాడు, ఆరాధించి వెళ్తున్నాడు కదా. దాన్ని వివరించి చెప్పినాడు ఫిలిప్పు గారు కదా. కాబట్టి తెలుసుకోవాలి, సంపూర్ణంగా ప్రభు గురించి తెలుసుకొని, అయ్యా మేము బాప్తిసం తీసుకుంటాం, మేము ప్రభు గురించి సంపూర్ణంగా తెలుసుకున్నాం, మాకు వేరే దాని మీద నమ్మకం లేదు, యేసు ప్రభు మీద మాకు విశ్వాసం ఉంది, ఆయనే మా గురి కదా అనే విధంగా అక్కడ నపుంసకు నయ అధిపతి అయిన ఆయన ఏమంటున్నాడంటే, నీళ్లు ఉండే ఆటంకమేమి, అప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు, వాక్యం వినాలి, హృదయంలో చేర్చుకోవాలి, ఒప్పుకోవాలి ప్రతిదీ. ఎందుకంటే ఆయనే, ఆయన యందే విశ్వాసం ఉంచాలి, ఆయనే మనకు కనపడాలి, ఆయన వైపే చూడాలి. కాబట్టి ప్రేమైన వారలారా, ఇది చాలా మంది గుర్తించలేకుండా ఉన్నారు. చాలా మంది ఎరగక బాప్తిసం పొందుతున్నారు అంటే ఆశ, నేడు దినాల్లో ఆసక్తి లేదు. బాప్తిసం తీసుకోండి, ఇప్పుడేముంది లేదు, ఇప్పుడేం తొందర, ఇంకా టైం ఉంది, పోస్ట్ పోన్ చేస్తున్నారు కదా. అలాగా ఉండదంటే వాక్యం చేత ఒకసారి తెలుసుకున్నాక దాన్ని నిర్లక్ష్యము చేయకూడదు. అక్కడ నిర్లక్ష్యం చేయలేమినా కదా. ఏమంటున్నా అంటే ఏదో నీళ్లున్నాయి, ఆటంకమేమి, మాకు ఇవ్వండి అంటున్నాడు. అంటే తెలుసుకున్నాడు, గ్రహించగలిగినాడు, సత్యాన్ని ఎరగలిగాడు, ప్రభు గురించి సంపూర్ణంగా కదా తెలుసుకున్నాడు. తెలుసుకునే విధంగా ఉండాలి. హృదయంలో రక్షణ రావాలి, హృదయంలో మార్పు రావాలి. ఆ తర్వాత బాప్తిసం అంటే నీటి ద్వారా బాప్తిసం. నీటి ద్వారా అంటే బహిరంగంగా అందరికీ చూపించేది. రక్షణ అంటే అది లోపల జరిగే ప్రక్రియ, మనకు యేసు ప్రభుకు కదా, మన హృదయానికి ఆయన జరిగే లోపల జరిగే ప్రక్రియ. బాప్తిసం అంటే అందరికీ కదా, సమాజం అందట అంటే అందరికీ తెలిసిపోతుంది. ఆ ఇక నుంచి నేను సంఘంలో చేర్చబడతాను, క్రమంగా ఆరాధనకు వెళ్తాను, ఆయన బలలో పాలుపంపులు పొందుతాను, కదా, ఆయన శరీరంలో పాలు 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 పంపులు పొందుతామని నిరీక్షణ ఉంటది. కాబట్టి ప్రేమైన వారలారా, సరే మరొక అంశానికి వెళ్దాం. బాప్తిసం లేకుండా పరలోకం వెళ్ళొచ్చా అని అంటారు. బాప్తిసం లేకుండా పరలోకం వెళ్తారా? చెప్పాలమ్మా, వెళ్తారా మీరు? వెళ్తారా? బాప్తిసం లేకుండా పరలోకం వెళ్తారా? వెళ్తారా వెళ్ళరా? వెళ్ళరా?
సిలువలో దొంగ వెళ్ళాడు, సిలువలో దొంగ వెళ్ళాడు.
మళ్ళా అది సిలువలో దొంగ ఏమన్నాడమ్మా?
తండ్రి నీ రాజ్యం
ఆయన ప్రభు ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, నన్ను క్షమించన్నాడు.
నీ రాజ్యం వచ్చిన
ఆయనకు సమయం లేదు, ఆయన దొంగ, ఆయన శిలువల మీ-, శిలువ మీద ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు ఏమన్నాడు? నువ్వు నాతో పాటు నేడే పరదేశంలో ఉండు అన్నాడు. అక్కడ నాతో పాటు అంటే ప్రభువే చేసినాడు. అంటే ఆయన నీటి ద్వారా బాప్తిసం పొందలేదే, మళ్ళీ పరలోకం ఎలాగ వెళ్ళినాడు? ఆత్మరక్షణ వచ్చేసింది ఆయనకు, ఎరిగినాడు. ఇదిగో ఈయననే నన్ను రక్షించేది, ఇదిగో ఈయననే నాకు పరలోకం దయచేసేది, ఈయన తప్ప నాకు వేరే మార్గం లేదు అని గ్రహించగలిగినాడు. మనం పాపం చేసినాం, మన శిక్ష అనుభవిస్తున్నాం, ఇది సరైన, ఈయన ఏ పాపం లేదు ఈయనలో, ఈయన నీతిమంతుడు అని సాక్ష్యం చెప్పే విధంగా అంటే మారు మనసు వచ్చేసింది. ప్రభువా నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో. ఆయనకు సమయం లేదు, ఆయనకు సమయము లేదు. కాబట్టి ప్రభు నువ్వు నాతో పాటు నేడు పరదేశిలో ఉండు అని చెప్పిన అంటే పరలోకానికి యేసు ప్రభువే ఆహ్వానించినాడు. మళ్ళా రక్షణ లేకుండా ఎలా వెళ్ళినాడంటే ఆయన దొంగ కాబట్టి, ఆయన సిలువలో ఉన్నాడు కాబట్టి, ఆయనకు సమయం లేదు కాబట్టి. అలాంటి వారు వెళ్ళగలరు అలాంటి స్థితిలో ఉంటే. కానీ సమయం ఉండి దుర్వినియోగం చేసుకుంటూ కాలక్షేపం చేస్తే నష్టపోతారు. కొర్నేలు జీవితం మనకు తెలుసు. భక్తిపరుడు, ఆయన ధర్మకార్యాలు కదా, ప్రార్థనలు పైకి పోతున్నాయి. మళ్ళీ ఎందుకు పేతురు గారిని పిలిపించుకోయ్యా, యేసు ప్రభు సువార్త వినాలి నువ్వు, నువ్వు నీ ఇంటి వారిని బంధువులందరూ వినాలి. ఆయనే యేసు ప్రభు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అయినా అని సువార్త ప్రకటించుకున్నాడు. సువార్త ప్రకటించిన తర్వాత ఆ రక్షణ భాగ్యాన్ని నమ్ముకున్నాడు. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, వెళ్ళొచ్చు. ఎవరు వెళ్ళొచ్చు అంటే దొంగ వెళ్ళినాడు. ఆ దొంగకు సమయం లేదు. ఆయన దొంగ శిలువ మీద ఉన్నాడు. ప్రభు క్షమించినాడు, ప్రభు చేర్చుకున్నాడు. నేటి సమాజంలో అర్థం కాని స్థితిలో ఉన్నారు. వెళ్తారా వెళ్ళలేరా? కానీ బాప్తిసం అనేది తీసుకోవాలి. ఎందుకంటే ప్రభు మార్కు సువార్త పదహారో అధ్యాయంలో పదహారో వచనంలో ఉంటది. అక్కడ మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో ఉంటది.
నమ్మి బాప్తిసం పొందును.
ఆ, నమ్మి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త.
మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించుడి.
ఆ,
నమ్మి బాప్తిసం పొందు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
ఆ, ఆ, అక్కడ ఏమంటే నమ్మాలి, నమ్మి బాప్తిసం పొందాలి. అంటే సమయం ఉంది కాబట్టి నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేసుకుంటే తప్పించుకోనీకే వీలు లేదు. కాబట్టి ప్రేమైన వారులారా, రక్షణ అంటే అంతరంగంలో జరిగే ప్రక్రియ కదా. రక్షణ అంతరంగంలో నీకు ప్రభువుకు అది జరిగినాకనే సిలువ దొంగ దొంగకు జరిగింది అది కదా. ఆ నీటి ద్వారా బాప్తిసం లేకుండా పరలోకం వెళ్ళాడు. అది కలగా ముందర, తర్వాత బహిరంగంగా సాక్ష్యం ఇచ్చే విధంగా. కాబట్టి రక్షణకు బాప్తిసానికి వ్యత్యాసం. పరలోకం బాప్తిసం లేకుండా పరలోకం వెళ్ళవచ్చా అనే నాకు తెలియజేసిన జ్ఞానం బట్టి, నేను తెలియ తెలియజేసిన దేవుని కృపను బట్టి ఇందులో తప్పులు ఉంటే క్షమించండి. మిగతా పెద్దవాళ్ళకు తెలియపరుస్తారు. మీ అందరికీ వందనాలు.
సహోదరుడు శ్రీను అన్నవారు చక్కగా ఆ యొక్క రక్షణకు బాప్తిసానికి మధ్య డిఫరెన్స్ని చక్కగా తెలియపరిచారు. కాబట్టి రక్షణ అంటే మన వ్యక్తిగతంగా మన హృదయంలో మనం యేసు ప్రభువును మనం ఒప్పుకోవడము మన అంతరాత్మకి దేవునికి మధ్య జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడని, ఆయన పాపాలు క్షమిస్తాడని నీ హృదయం ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, ఆయన నీ హృదయంలో చేర్చుకుంటావో, అప్పుడు నీవు రక్షింపబడతావు. కాబట్టి ఆ యొక్క రక్షణానికి సాదృశ్యంగా నేను యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించాను, నేను రక్షించుకున్నాను అని ఆ యొక్క సాదృశ్యాన్ని సంఘం ఎదుట మనం ఇతరులకు తెలియపరచుకోవడాన్ని మనం బాప్తీసం అంటాం. కాబట్టి ఈ విధంగా అన్న చక్కగా చెప్పారు. అలాగే ఆ యొక్క దొంగ సమయం అది బాప్తీసం లేకుండా పరలోకం వెళ్ళవచ్చా అంటే ఆ కాలంలో దొంగ సమయం లేదు కాబట్టి వెళ్ళాడు. అన్న, ఈ కాలంలో మనము ఖచ్చితంగా బాప్తీసం ఉండాల్సింది.
ఉమ్. కాబట్టి మనకు సమయం ఉంది, మనం రక్షించబడ్డాం కాబట్టి ఖచ్చితంగా మనం బాప్తిసం తీసుకుంటేనే పరలోకం వెళ్తాం. కాబట్టి మీరు మార్నింగ్ నుంచి ఈ యొక్క రక్షణ అంటే ఏంటో తెలుసుకున్నారు, రక్షణ మనకు ఎందుకు అవసరమో తెలుసుకున్నారు. నెక్స్ట్ ఆ యొక్క రక్షణకి సాదృశ్యంగా మనం ఏ విధంగా జీవించాలి, అలాగే బాప్తిసం అంటే ఏదో తెలుసుకున్నాం కదా. మీరు ఎవరైనా నేను యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు నాతో మాట్లాడారు, నేను యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడు అంగీకరిస్తున్నానని మీరు ఎవరైనా రక్షింపబడింటే బాప్తిసం కొరకు మేము తీర్మానించుకున్నాం అనుకుంటే మాకు తెలియజేయగలరు.